ఈరోజు వాక్కాయ పప్పుని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఇలా వాక్కాయల్ని తరిగి పెట్టుకున్నాను. ఇందులో చిన్న చిన్న గింజల్లా ఉంటాయి, అవి తీసేసి ఇలాగ 4 ముక్కలుగా చేసి ఉంచాను. అలానే ఒక 4 పచ్చిమిరపకాయలు, 4 వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, ఆవాలు, మెంతులు ఇవి పోపు వేయడానికి ఉంచుకున్నాను. అలానే మోస్ట్ ఇంపార్టెంట్ ఇంగువ. ఓకేనా, ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ కుక్కర్ గిన్నెలో ఏం చేశానంటే ఆయిల్ వేసి, ఆయిల్ని మంట స్టవ్ ఆన్ చేసి ఆయిల్ని వేడెక్కనిచ్చాను. బాగా వేడైన తర్వాత ఫస్ట్ మనం ఆవాలు, మెంతులు, నెక్స్ట్ వెల్లుల్లి, ఎండుమిర్చి అండ్ ఇంగువ వేసుకుందాము. ఫస్ట్ వెల్లుల్లిపాయలు వేసేద్దాం. వెల్లుల్లిపాయలు వేసేస్తే ఇవి బాగా వేగుతాయి ఆయిల్లో. సో ఫస్ట్ మనం వెల్లుల్లిపాయలు వేసేసుకుందాం. పొట్టు వలిచిపెట్టిన వెల్లుల్లిపాయలు వేసుకున్నాము. చూసారా, వెల్లుల్లిపాయలు బాగా వేగనిద్దాము. చూసారా, ఇవి బాగా వేగుతున్నప్పుడు మనం కొంచెం ఇంగువ పొడి కూడా వేసుకుందాము. ఇంగువ పొడి కూడా ఈ ఆయిల్లో బాగా ఫ్రై అయిపోతుంది. సో ఇంగువ పొడి వేసుకుందాము. ఇది వేసుకున్న తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం మెంతులు కూడా వేసుకుందాము. ఆవాలు మెంతుల తర్వాత కొంచెం ఎండుమిర్చి, ఎండుమిర్చి తర్వాత మనం పచ్చిమిర్చి అండ్ నెక్స్ట్ వాకాయలు పెట్టుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకున్నాము. ఇప్పుడు మనం ఒక గ్లాస్ కందిపప్పును తీసుకొని శుభ్రంగా 2 సార్లు కడిగేసుకుందాము. నీళ్ళు పోసి శుభ్రంగా కడిగేద్దాం. ఇప్పుడు 2 సార్లు కడిగేసుకున్న తర్వాత ఈ పప్పుని, కందిపప్పుని ప్లస్ వాటర్ని కలిపేసి మనం ఆల్రెడీ ఇలా తయారు చేసి పెట్టుకున్న దాంట్లో అంటే ఇందులో పోపులు వేసేసి ప్లస్ మనం వాకాయి, పచ్చిమిర్చి ఇవన్నీ వేసాం కదా, ఈ కుక్కర్ గిన్నెలో పెట్టేసుకుందాం. పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ రానిచ్చి ఆపేద్దాం. ఎందుకంటే మూడో విజిల్ అప్పుడు కొంచెం పసుపు, సాల్ట్, కారం వేద్దాము, కరివేపాకు. సో 2 విజిల్స్ రానిస్తే చాలు. మూడో విజిల్ వచ్చిందంటే మళ్ళీ మనం ఈ ప్రాసెస్ సాల్ట్ ఇవన్నీ వేసుకునేటప్పుడు మరీ మెత్తబడిపోతుంది. సో 2 విజిల్స్ మాత్రం రానిచ్చి ఆపేద్దాం.
ఇప్పుడు కుక్కర్లో మనం పప్పు పెట్టేసాం కదా, ఇది 2 విజిల్స్ రానిచ్చాము. చల్లారిన తర్వాత విజిల్ తీసేద్దాము. విజిల్ తీసేసి పప్పు ఎలా ఉడుకుందో చూద్దాం. చూసారా ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు మనం కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకుందాము. వేసుకొని కరివేపాకు కూడా బయట పైన ఒకసారి వేద్దాం. కొంచెం గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పసుపు యాంటీబయాటిక్ కాబట్టి ప్రతి దాంట్లోనూ మీరు పసుపు వాడటం మర్చిపోవద్దు. అది ఫ్రై అయినా కూడా మనం పసుపుని వాడదాం. సో చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇప్పుడు దీంట్లో సరిపడంత సాల్ట్, కారం కూడా వేసుకుందాము. ఉప్పులోకి సరిపడంత ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకొని తర్వాత కారం కూడా వేసుకోవచ్చు. వేసుకొని లాస్ట్ మనం కరివేపాకు, ముందర కొంచెం కరివేపాకు వేసాం కదా, ఇప్పుడు లాస్ట్ కూడా కొంచెం కరివేపాకు వేసుకుంటే పప్పు చాలా మంచి స్మెల్తో చాలా బాగుంటుంది. చూసారా, ఇప్పుడు కొంచెం కారం వేసేసుకుందాం. చూసారా, సీజనల్గా వచ్చే ఈ వాక్కాయతో పప్పు చూడండి, మరీ మెత్తగా అయిపోతే బాగుండదు. ఇలా మనకు వాక్కాయ కనపడుతూ పంటికి తగులుతూ తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేస్తారా? Thank you for watching my videos. Please like, share and subscribe to my channel. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి నా ఛానల్లో వీడియోస్ పంపించండి, వాళ్ళతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. Thank you for watching.